సరేనా మరి, వెళ్తున్నా, జాగ్రత్తగా ఉండండి. వెళ్తున్నాం.
పాతర తమ్ముళ్ళే మీరు.
మాట్లాడు.
పెద్దదే, 38 ఏళ్ళు.
38 సంవత్సరాలా?
మీ కాడి పెద్దదే అక్క.
పెద్దదేలే, నాకు 30 ఏలే. ఇటు ఏం పేరు?
అక్క ఇది చెల్లె ఇది.
ఏం పేరు నీ పేరు చెప్పు.
మీరే చిన్నోళ్ళు. ఇది రమాదేవి అడుగు.
ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, ఇటు చూడు.
అటు చూడు, తమ్ముడికి వెళ్ళి చూడు. తమ్ముడికి వెళ్ళి చూడు.
ఏం పేరు నీ పేరు?
తమ్ముడికి వెళ్ళి చూడు. తమ్ముడు
ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
తమ్ముడికి వెళ్ళి చూడమ్మా.
బాయ్ బాయ్.
తమ్ముడికి వెళ్ళి చూడు. ఎట్లా నవ్వుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఇప్పుడే పనికెళ్ళి వచ్చా. ఇంతలోనే మా ఫ్రెండ్ కాల్ చేశాడు. వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంది, కొంచెం ఫుడ్ మిగిలిందంట. అది ఎక్కడైనా హోమ్లెస్ పీపుల్స్కి పంచమని రమ్మన్నారు. సరే వస్తున్నానని చెప్పా. అక్కడికి వెళ్ళి ఎంత ఫుడ్ మిగిలిందో చూసి అది ఎక్కడికి వెళ్ళాలనేది డిసైడ్ చేద్దాం. ముందైతే అక్కడికి వెళ్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా స్నేహితులే. ఈరోజు షేక్ చాందు తాపి మేస్త్రి వాళ్ళ పెద్దబ్బాయి షేక్ బాజీ వాళ్ళ పాప ఫంక్షన్ జరుగుతుంది. మిగిలిన ఫుడ్ వేస్ట్ చేయకుండా మన ఛానల్ ద్వారా పంచమన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఇలాగే ఆలోచించండి, ఎందుకంటే చాలామంది ఆకలితో పస్తులు పడుకుంటున్నారు. ఇలాంటి మంచి ఆలోచనలు రావాలంటే వాళ్ళ మనసు చాలా గొప్పదే ఉండాలి. మరొకసారి మన ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్స్ ద్వారా వాళ్ళకి thanks చెప్తున్నాను. ఆ మిగిలిన ఫుడ్ అంతా ఆ బాక్సుల్లో ఆ కవర్లలో ప్యాకింగ్ చేశాం. ఆ సాంబారు, పెరుగు, చికెన్ అవన్నీ ఇచ్చారు మనకి. చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు షేర్మందుపేట గ్రామంలో షేక్ చాందు అనే వాళ్ళ ఇంట్లోనే బాజీ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంది. కాబట్టి ఈ ఫంక్షన్కి మీ అందరం చాలామంది ఇక్కడ అటెండ్ అయ్యాం. కాబట్టి ఇక్కడ చాలా వరకు ఫుడ్ మిగిలింది. ఈ ఫుడ్ మిగిలింది కాబట్టి ఈ Aadi Brothers సహకారంతో మేము కొంతమందికి ఫుడ్ ఇవ్వాలని మేము అనుకున్నాము. కాబట్టి ఈ ఫుడ్ మేము ఇస్తున్నాము. మీరు కూడా ఎక్కడైనా ఫంక్షన్ జరిగితే ఈ Aadi Brothers వాళ్ళని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు వచ్చి ఫుడ్ తీసుకొని అందరికీ పేదోళ్ళకి పంచుతారు. ఓకే గాయస్, ఇది Aadi Brothers వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
సుబాయ్ ఆది నాగరాజు.
ఆది నాగరాజు అన్నీ మాది లెక్క బడా మస్తానా ఉంది కదా సుబాని. ఏ కుక్క ఎన్ని లెక్కల్లో మొత్తం ప్రభుత్వ మత సంస్థల లెక్కలు ఆఫీసర్ కదా. ఆ లెక్కల వ్యవహారంలో ఎన్టీ రామారావు కుటుంబే కాకుండా మిగతా వాళ్ళు కృష్ణ నాగేశ్వర కూడా ఉన్నారా? మొత్తం అంతా లెక్కల్లో ఐదు ఒకటి లెక్క.
అయి కరెక్ట్ హై.
ఓకేనా?
ప్రశాంతంగా తిను బాబా.
దీవించు మంచి.
అదే ఇప్పుడు
జాగ్రత్త, తినేసే అన్నం అంతా పడే మాకు.
సరేలేండి, అయ్యేందుకు అలాగా?
పడేకు.
పడేయకుండా మంచిగా పెట్టు.
సరే
ఈ దాంట్లో పెట్టమంట, బాక్స్లో పెట్టమంట.
పర్లేదు.
బాక్స్ అమ్మా బాగున్నావా? ఏ సంగతి, తిన్నావా? మధ్యాహ్నం అన్నం తిన్నావా?
తిన్నాక.
ఒంట్లో ఎట్టుంటుంది ఆరోగ్యం? మంచిగా ఉంటుందా? టైంకి తింటావా డైలీ?
అన్నం తీసుకొచ్చాం.
అన్నం తీసుకొచ్చాను, తింటావా?
ఏది?
ఇప్పుడు తింటావా? తింటావా? ఓకే. డెకరేషన్
వాటర్ బాటిల్ ఇలాగే.
అదే అయ్యా వాటర్ బాటిల్.
తింటావా?
తీసుకుని మొదటి కొంచెం బాగా తెప్పించాడు.
అదే పీసరా మొదట్లో మాట.
వాటర్ బాటిల్ తెచ్చుకో.
వాటర్ బాటిల్ ఇచ్చుకో. వాటర్ బాటిల్ తెలుసా? ఆది అన్న తెలుసా? ఆది నాగరాజ్ తెలుసా? అప్పుడప్పుడు వచ్చేది దుప్పట్లు తెచ్చిండు మొత్తం.
ఏ ఇచ్చా, దుప్పట్లు ఇచ్చా, అన్నం పెట్టాము. తిన్నావా అన్నం? వచ్చిందా? అన్నం తీసుకొచ్చాం.
అన్నం తింటావా? సాయంత్రం తింటావా? ఓకే. తెలుసా నాగరాజు తెలుసా? ఆయన వల్ల నాగరాజన్న వల్ల నీకు ఈ పూట భోజనం జరుగుతుంది.
ఏ తెలుసు, నేనేం తెలీదు.
ఫంక్షన్లో కొంచెం అన్నం ఉంటే తీసుకుని వస్తాను.
తినేసే జాగ్రత్తగా.
పాస్వర్డ్.
మంచిగా కడుపు పడే కాదు. అదిగో ఏం కావాలంటే అన్ని అన్నంటారు అన్ని పాటలు.
వాటర్ బాటిల్ కొనుక్కోలే.
ఓకేనా?
ఓకేనా?
ఇగో చేయకమై
గ్యాస్ లేక అన్నం కూడా వండుకోవాలి.
అన్నం వండుకోలేదా? ఏ ఊరి మీది?
మాది ఊరైనా చెరువు బజార్ సనా చూసే ఉంటాం.
తెలియదులే మాకు. మిమ్మాయేనా?
ఈ అమ్మాయి ఎత్తడి నుండి తింది కానీ ఆనందం తింది కానీ
అన్నం అన్నంలే, అన్నం తిందు కానీ.
పెట్టు నాన్న, ఎడబెట్టు.
వామ్మో ప్లేస్ వస్తుంది కూడా మొత్తం.
కడుపు మంచిగా.
ఇదిగో తీసుకో, అన్నం తీసుకో,
ఓ మారేం పెద్దమ్మా అయిపోయినా?
పోనీ అలాగే మరమ్మకి ఇయ్యండి.
తీసుకో, అన్నం తీసుకో, తీసుకో.
తీసుకో, తెచ్చుకోపో, తీసుకో, పట్టుకో
దా దా దా,
అదిగో
పట్టుకోట కూడా చేతకాదు.
పట్టుకో, అన్నం కాదు, పట్టుకో పట్టుకో.
పట్టుకో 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 పట్టు.
పట్టుకో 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 ఇది పట్టుకో ఇది పట్టుకో, కింద పట్టుకో,
వద్దా అన్నం వద్దా? మేము తీసుకెళ్ళామా?
అన్నొద్దా?
గట్టి పట్టుకో.
అన్నొద్దా?
మేమే తీసుకెళ్తాంలే.
సెలవు కూడా సెలవు వచ్చిందా?
వద్దా అన్నం?
సెలవు కూడా సెలవు అయ్యా అసలుకి.
అవునా?
అసలు ఏది ఇదే లేదు ఆ పిల్లకి, తింటే పెట్టడమే.
ఎవరు మిమ్మాయేనా?
వాళ్ళమ్మాయి.
నా బిడ్డేనయ్యా.
అవునా? అప్పుడప్పుడు వస్తాలేమ్మా అన్నం ఇవ్వటానికి.
రాయా మధ్యాహ్నం పూట, మధ్యాహ్నం పూట ఇచ్చిపోయా.
ఎక్కడ మాకు ఎవరన్నా అన్నం మిగిలితే ఫోన్ చేసి చెప్తుంటారు. సరే సరే,
ఇది ఉంటుంది నాయన.
కడుపు మంచిగా కావాలి.
మైరా నుంచి వచ్చారు,
తినండి, ఇవాళ వండినాయి అవి.
ఇవాళ ఉండింది.
మైరా నుంచి వచ్చారు బ్యాగులు పెట్టుకొని కదా. బ్యాగ్ ఇచ్చి పోరాదు కొడక, బ్యాగ్ అక్కకి గుడ్డలు పెట్టుకో,
ఏందమ్మమ్మ బ్యాగ్ అది కావాలా మాకు, అన్నం అన్నాలు పంచేది అది
కావాలి.
అక్కకి గుడ్డలు పెట్టుకోవటానికి.
అయిపోయింది.
అయిపోయినాయి. అక్కడ అడ్డోడ్డు కాడ కొంతమంది పంచాం ఇక్కడ.
మటర్ కాడ కొంచెం అయిపోయింది.
అయితే మళ్ళీ నాన్న పుణ్యం
మంచిగా కడుపు
సరేనా మరి, వెళ్తున్నాం, జాగ్రత్తగా ఉండండి.
ఉంటుందిరా. సరే
వెళ్తున్నాం.
పాతర తమ్ముళ్ళే మీరు,
మాట్లాడు.
మాట.
పెద్దదే 38 ఏళ్ళు
మాటలు రావు,
38 సంవత్సరాలా?
మాటలు రావయ్యా.
మీ కాడి పెద్దదే అక్కే,
పెద్దదేలే, నాకు 30 ఇటు.
అక్క ఇది చెల్లె ఇది,
ఏం పేరు? ఏం పేరు నీ పేరు చెప్పు.
మీరే చిన్నోళ్ళు. ఇది పెద్ద రమాదేవి.
రామాదేవి.
అడుగు అటు చూడు, తమ్ముడికి వెళ్ళి చూడు, తమ్ముడికి వెళ్ళి చూడు,
ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, చూడు. <laughs> ఏం పేరు నీ పేరు?
తమ్ముడికి వెళ్ళి చూడు, తమ్ముడు.
మన వాళ్ళు అంటే తిరగబడి వస్తుంది.
సరే మరి వెళ్తున్నాం. ఇటు ఇటు చూడు ఒకసారి.
వద్దురమ్మా.
అలా తమ్ముడికెళ్ళి చూడమ్మా,
బాయ్ బాయ్.
తమ్ముడికెళ్ళి ఎట్లా నవ్వుతుంది.